మాట్లాడండి.
అయ్యా పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. మాకు దుర్గానగర్ పక్కన ఉన్న కేబీఆర్ వాటర్ ప్లాంట్లో వాటర్ ఐదు రోజుల నుండి జనవరి ఫస్ట్ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా వాటర్ ఇవ్వట్లేదు.
మరి చచ్చిపోయినా పర్వాలేదు వాళ్ళకి.
ఆ పై లైన్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరో వచ్చి ఇప్పి వచ్చిన వాళ్ళకే రెండు మూడు టర్న్లు నీరు వెళ్తాను తప్ప కానీ కింద ఉన్న వాళ్ళకి అనేది నీరు రావట్లేదు. ఆ వాల్స్ కూడా ఎవరికి తెలియదు అంటున్నారు. నీళ్ళకి చాలా చాలా ఇబ్బంది, కనీసం తాగడానికి కూడా మంచినీరు లేకుండా ఉంది. ఎన్ని రోజులని ఈ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు లీటర్ రెండు లీటర్ల వాటర్ తెచ్చుకొని తాగుతాం.
చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎన్ని ఎన్ని ట్యాంకులు తెచ్చి ఎన్ని వాడతామండి మేము అలాగా
కనీసం బాత్రూములకి వెళ్ళాలన్నా లేడీస్ బాత్రూములకి వెళ్ళాలన్నా ఇబ్బంది పడే పరిస్థితికి వస్తుంది.
వచ్చింది.
ఇంకో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం కూడా చెప్పుకోలేని పరిస్థితి. కనీసం గుక్క నీళ్ళు లేకుండా ఐదు రోజుల నుండి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితి నుండి తొందరగా కోలుకొని కింద లైన్ వాటర్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరి కార్మికుల సమస్యలను మీరు పరిష్కరించుకొని మాకు ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా, ప్రజలకు నీళ్ళు లేక నీరు నిప్పులు లేకుండా చేయడానికి ఇదన్నీ కరెక్ట్ పొజిషన్ అయితే కాదని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నామండి.
ఆ, పరిష్కరించుకొని అది వాళ్ళకి న్యాయం చేసి మాకు న్యాయం చెయ్యండి. అది అది.
Thank.